లేదు.
పర్మిషన్ ప్రాపర్గా లేనట్టుంది.
స్టేట్ వైడ్ ప్రోగ్రామే కదా సార్ అదండి.
కాదట్లేదు ప్రస్తుతానికి అలాగే
అవును sir. As per article 19(1) A or B, freedom of expression, freedom of speech మాకు ఉంటుంది కదా సార్.
ఉంది సార్. కాదు
ఫ్రీడమ్ ఆఫ్ ప్రొటెస్ట్ కూడా ఉంటుంది కదా.
ఉంటుంది సార్, బయట
మరి మేమేమి అది అంబేద్కర్ గారు కలిగించినటువంటి హక్కేగా మాకు.
కాదంటలేదు sir.
Every Indian has that right sir. ఏముంది దాంట్లో?
అందరికీ ఉంది సార్, కాదు
ఓన్లీ అబ్బాయి చౌదరిని ఎందుకు ఆపుతున్నారు సార్? మరి ఓన్లీ దెందులూరులోని మొత్తం రాష్ట్రం అంతా ఆపారు ఇట్లా, మరి నన్నే ఎందుకు ఆపుతున్నారు సార్?
ఎవరిని ఆపలేదు సార్.
అదే
మిమ్మల్ని కాసేపు పర్మిషన్ అడుగుతున్నాం అంతే సార్.
పర్మిషన్
పర్మిషన్ అడుగుతున్నాం సార్, మీ పర్మిషన్ అంటే
కొంచెం కోఆపరేట్ చేయండి. కోఆపరేట్ చేయమని అంతే.
మేము ఎప్పుడు కోఆపరేట్ చేసేవాళ్ళమే కదా సార్. మేమే మిమ్మల్ని అడుగుతున్నాం. ఇది ఇది అబ్బయ్య చౌదరి వ్యక్తిగత సమస్య కాదు, లేకపోతే మా పెద్దబాబు గారి వ్యక్తిగత సమస్య కాదు, మా పార్టీ వ్యక్తిగత సమస్య కాదు సార్. ఇది ఓన్లీ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల గురించి ఏదైతే గొప్ప అకాడమిక్ కాలేజ్ పెట్టామో ఆ చిన్నపిల్లలు చదువుకోవడానికి దాన్ని ప్రైవేటైజేషన్ చేయొద్దు అని వాయిస్ లెస్ గా మేము వినిపిస్తున్నాం. అంతే. మేమేమి ఎవరితో మేము అసలు ఇదేమి ఇది నేను సంపాదించడానికి వీళ్ళు ఎవరు చేయడానికి ఎవరితో గొడవ పడటానికి మేము అంత పీస్ఫుల్ ప్రొటెస్ట్.
సార్ కాదండి సార్, ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి కాసేపు
నేను సంతకాలు ఏదైతే సేకరించామో అవి పంపిద్దామని.
పీస్ఫుల్గా sir, law and order issue issue అయ్యే అవకాశం ఉంది కాసేపు sir.
Law and order issue ఏమవుతుంది సార్? మేము ఇక్కడ
మాకు యాంటిసిపేట్ చేసిన దాని ప్రకారం అయ్యే అవకాశం ఉంది సార్. మేము ప్రివెంట్ చేసుకోవాలి సార్.
ఆఫీస్కి వచ్చాము. మేము
ముందుగా పర్మిషన్ అదంతా ప్రాపర్గా ఉంటే బాగుండేది సార్.
ఏం ప్రాపర్ పర్మిషన్ పెట్టాం, ప్రాపర్ ఛానల్ ద్వారా పర్మిషన్ అప్లై చేసాం. నేనే పర్సనల్ గా ఫోన్ చేసి మీ డిపార్ట్మెంట్ కి నేనే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సరే ఇలా పలానా చోట ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉన్నామని చెప్పి that 2 days before advance చెప్పాం. 2 days before advance permission పెట్టాం.
పర్మిషన్ ఒక గ్రాంట్ అవుతుంది.
ఏం సార్ ఆర్టికల్ ఇప్పుడు పర్మిషన్ గ్రాంట్ అంటే యాజ్ పర్ ఆర్టికల్ 19(1) AB డెమోక్రసీలో మాకు రైట్ లేదేంటి సార్? ఇది freedom of speech expression right ఉంది కదా సార్.
right ఉంది సార్, ఇచ్చుకోవచ్చు సార్, కానీ అది
మరి ఇది ఓన్లీ అంటే ఇప్పుడు రాష్ట్రం అంతా ఈ రోజు రాష్ట్రం అంతా ఇలాగే ఎమ్మెల్యేలు మీరు హౌస్ అరెస్ట్ లో లేకపోతే ఇట్లా ఆపుతున్నారంటే వేరు.
లేదు లేదు, అలాగేం లేదు.
ఓన్లీ అబ్బయ్య చౌదరి అయితే ఎందులోనే ఎందుకు ఆపుతున్నారు సార్? నేను ఒకరిని ఎందుకు బయటికి వెళ్ళకూడదు? నేనే వెళ్ళి నేను ఎక్స్ప్రెస్ చేయకూడదు ఏంటి?
మిమ్మల్ని ఎవరు ఆపట్లేదు సార్, కాసేపు సార్, కొంతసేపు అడుగుతున్నాం సార్.
ఇప్పుడు మా నియోజకవర్గంలో నన్ను ఒక్కరినే ఇక్కడ ఉన్నటువంటి జనాల యొక్క వాళ్ళ యొక్క మనోభావాలను ఎక్స్ప్రెస్ చేయాల్సినటువంటి బాధ్యత యాజ్ అ లీడర్ గా నాకు ఉంటది కదా సార్.
ఎప్పుడైనా ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు సార్, కాదండి లేదు లేదు, ఎప్పుడైనా
మరి స్టేట్ వైడ్ గా ఆపేశారు అనుకోండి, మీరు సంతోషమే.
లేదు.
అన్ని చోట్ల అందరిని ఆపేసాం సార్ అంటే సంతోషం. నన్ను ఒక్కడిని ఎందుకు ఆపేస్తున్నారు అంటున్నా.
మిమ్మల్ని ఎట్లా ఆపుతాం సార్?
మరి అదే సరే, మీరు వచ్చి మీరు ఇక్కడ ఉంటే మరి నేను వెళ్ళొచ్చు అయితే.
మిమ్మల్ని కూడా ఆపటానికి ఏం లేదు సార్. కొంతసేపు సార్, కొంతసేపు అంతే.
అది ఆ కొంతసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వెళ్ళిపోదాం అంటే చక్కగా రెండు కాఫీ తాగి, కొత్తగా వచ్చారు మా దెందులూరు నియోజకవర్గం, చక్కగా కాఫీ తాగుదాం కూర్చుందాం కాసేపు.
అదే అన్నారు, కొత్తగా వచ్చాము, ఇది కాల్ చేసి ఫస్ట్ టైం.
ఆంధ్ర ఇష్యూ మేమే ఏడ చేసాం సార్? మేము దెందులూరు మా ప్రోగ్రామ్కి వెళ్దాం అంతే.
కొంతసేపు
అంటే ఇప్పుడు వేరే చాటుకి వెళ్తామంటే కూడా వెళ్ళలేకుండా కొద్దిసేపు ఇక్కడే ఉండండి అంటే
కాసేపు
మేము డిపార్ట్మెంట్ రెస్పెక్ట్ అవ్వకుండా ఉండేవాళ్ళం ఏం కాదు కదా. కానీ మా ఎక్స్ప్రెషన్ మేము చేయాలి కదా. ఇప్పుడు ఈ రోజు మేము 50,000 సంతకాలు సేకరించి వచ్చి దెందులూరులో, అంటే ఈ దెందులూరు నియోజకవర్గంలో 50,000 మంది ఈ ప్రైవేట్ కాలేజ్ ని ప్రైవేటైజేషన్ చేయడం కరెక్ట్ కాదని చెప్తా ఉన్నారు. మెడికల్ కాలేజ్ ని దాన్ని నేనేం చేయట్లా, అవి తీసుకెళ్లి అక్కడ మా జిల్లా ఆఫీస్కి పంపించే కార్యక్రమం అంతే.
చెప్పింది సార్, ఎవరి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వాళ్ళకి చెప్పుకోవచ్చు.
అది రాజశేఖర రెడ్డి గారు అన్నేసి మేము మా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ రాజశేఖర రెడ్డి గారిని దండేసి మేము అక్కడి నుంచి లాంచ్ చేసి వెళ్ళిపోతాం సార్. మాకి మేము ఎవరితో గొడవ పడటానికి వెళ్తా, మేము ఎవరితో గొడవ పడం.
కాసేపు కూర్చోండి సార్.
నా ఇంట్లో నేను ఎటో కూర్చునే ఉంటాను సార్. మీరు చెప్పిన మీరే గెస్ట్ కాబట్టి మిమ్మల్ని కూర్చోబెడతానని చెప్తున్నా సార్. వాళ్ళ కాఫీలు టీ ఏదైనా ఇప్పిండి అబ్బా. వెళ్తున్నా తోర్పాడేళ్ళు చేస్తా ఉన్నాం సార్. మీరు ఎక్కడ చేయమంటే ఇది నా వ్యక్తిగత విషయం కాదు, మీకు ఇందాక చెప్పా. ఇది రాష్ట్ర ప్రజల యొక్క, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క విషయం. ప్రైవేట్ కాలేజ్ మెడికల్ కాలేజ్ ని ప్రైవేటైజేషన్ చేయొద్దని నా నియోజకవర్గంలో 50,000 మంది సంతకం పెట్టారు. 50,000 మంది సంతకం పెట్టారు ఈ నియోజకవర్గంలో అని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా తీసుకెళ్తున్నాం అంతే. మేము ఇప్పుడు శాంతియుత ర్యాలీ ఇది. అంబేద్కర్ గారు ప్రొవైడ్ చేసినటువంటి హక్కుగా freedom of speech, freedom of expression, అదే సార్ మేము ఇక్కడ చేసి freedom of protest also, silent protest. ఇక్కడ మేము ఎవరు ఇక్కడ గొడవ చేసేవాళ్ళు ఎవరు లేము. రాజశేఖర్ అన్న, డెఫినెట్ గా పబ్లిక్ సేఫ్టీ మీకెంత ముఖ్యం, మేము కూడా అంతే. మేము కూడా 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేసినప్పుడు మీకెంత బాధ్యత ఉంటుందో మాకెంత బాధ్యత ఉంటుంది. డెఫినెట్ గా మీకు పబ్లిక్ కి ఎటువంటి ఇంటర్ఫీరెన్స్ లేకుండా, డిపార్ట్మెంట్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మా కార్యక్రమం మేము చేసుకుని వెళ్తాం అక్కడి నుంచి. మీరు ఇక్కడ ఆపమంటే ఇక్కడ వెళ్తాం, ఏం చేయమంటారు? ఇంకా మళ్ళీ 5 మినిట్స్ అంటే మళ్ళీ ఇక్కడే ఉంచుతానంటే మొత్తం మా జనం అంతా అక్కడ వచ్చేసారు రాజారన్న. అక్కడ కాఫీ తాగుతుంటా, మీరు చెప్పాకే రోడ్డు మీదకి వస్తాం. మీరు నేనే ఇక్కడి నుంచి వెళ్ళేసరికి 40 మినిట్స్ పడుతుంది సార్. రేపు సార్ మీరు పంపించండి సార్. మీరు రెడీ అన్నాక అవుతాం. రాటాంతల గుడి దగ్గర అవుతా, గుడి దగ్గర దండమన్న పెట్టుకోనండి. మా రాటాంతల గుడి దగ్గర అవుతా, మీరు చెప్పాక వెళ్తాం. గుడి దగ్గర అవుతాం. మా గుడి దగ్గర అన్న దండం పెట్టుకున్నాను, దండం పెట్టుకునండి. బాగున్నారు అందరూ? బాగున్నా? ఎవరిది?
నాని.
పై పడిపోతాయి బ్రేక్ కొడితే. బాక్స్ కింద పడుతుంది.
పట్టుకోండి బాయ్.
అట్లే సార్, అట్లే అట్లే అట్లే.
Abbaya Chowdary
House arrest.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.